నీ ఎజెండా జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
అందరు రండి, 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 ముందుకు రండి.
ముందు పంపా.
డ్రోన్ పెట్టుకో, జనాలు లేరంటావు.
కావాలనే కదా మనం కోరుకునేది.
2012వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు 3 సార్లు పార్లమెంటుకి, 2 సార్లు అసెంబ్లీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేకపాటి కుటుంబం నుంచి మీరు పార్లమెంటుకి అసెంబ్లీకి పంపించారు. చాలా చాలా కృతజ్ఞతలు సీతారాంపురం ప్రజలకి. అదేవిధంగా గతంలో మీరు ఏ రకంగా అయితే బలపరిచారో అదేవిధంగా 2024 రాబోయేటటువంటి ఎన్నికల్లో మళ్ళీ తిరిగి మీ ఆశీర్వాదాలన్నీ కూడా మాకు ఇవ్వాలని మీకు మళ్ళీ మనసారా కోరుకుంటా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, సిద్ధం సిద్ధం మేమంతా సిద్ధం అన్నటువంటి మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క సభలకి అశేషమైనటువంటి ప్రజానీకాన్ని చూసి చంద్రబాబు నాయుడు, ఆయన తెలుగుదేశం పార్టీ గజగజ వణిగిపోయేటటువంటి పరిస్థితి. ఆ రథ చక్రాల కింద తెలుగుదేశం పార్టీ నలిగిపోతా ఉంది అన్నటువంటి విషయంలో సందేహం లేదు.
గత 5 సంవత్సరాల సుపరిపాలన మీ అందరూ కూడా అనుభవించారు. సంక్షేమ పథకాల విషయంలో, అభివృద్ధి పథకాల విషయంలో మనం ఎక్కడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనుకంజ వేయలేదు. సంక్షేమ రాజ్యంతో రూపుదిద్దుకున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వం కొన్ని దుష్ట శక్తులు ఈ యొక్క మహాప్రపంచనాన్ని అడ్డుకునేదానికి రాజకీయ శక్తులు మనం ప్రయత్నిస్తూ ఉన్నాయి. ఈ యొక్క ప్రపంచంలో తెలుగుదేశం పార్టీ కొట్టుకుపోవాల్సిందేనని నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక సీతారాంపురం అభివృద్ధి విషయానికి వస్తే జగన్ గారి పరిపాలన మొదలయ్యాక సీతారాంపురం ప్రాంతంలో పోలంగారిపల్లె నుంచి గంధంవారిపల్లె వరకు 9 కిలోమీటర్ల రోడ్డు, బెడ్సుపల్లి నుంచి కృష్ణంపల్లి వరకు 10 కిలోమీటర్ల రోడ్డుని నిర్మించినటువంటి సంగతి మీరు మర్చిపోవద్దు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇక రైతులు సహా ప్రతి ఒక్కరికి, ప్రజలందరికీ మేలు చేసేటటువంటి విధంగా సోమశిల హై కెనాల్ పనులని అత్యంతమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి మేము త్వరలో పూర్తి చేస్తామనని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఇక్కడికి వచ్చేటప్పుడు మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్న, మేకపాటి రాజమోహన్ రెడ్డి అన్న కూడా ఒకటే విషయం చెప్పారు. వెలుగొండ ప్రాజెక్ట్ నుంచి వచ్చేటటువంటి నీళ్లు కానీ ఇక్కడికి నీళ్లు తెప్పిస్తే ఒక 3 కానీ 5 టీఎంసీలు కానీ, అదేవిధంగా సోమశిల నుంచి అక్కడ వచ్చేటటువంటి నీళ్లు వివిధ చెరువుల్లో నింపి ఆ చెరువుల నుంచి ఈ యొక్క ప్రాంతానికి మంచినీరు, త్రాగునీరు, సాగునీరు అందించే విధంగా మనం అభివృద్ధి చేయాలా అన్నటువంటి విషయాన్ని రాజగోపాల్ రెడ్డి అన్న, రాజమోహన్ రెడ్డి అన్న ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. తాగునీటికి శాశ్వత పరిష్కారం మేము అందిస్తామనని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. సీతారాంపురంలో చెరువులన్నింటినీ ప్రతి 6 నెలలకు ఒకసారి తెలుగు గంగ ద్వారా వచ్చేటటువంటి నీటిని కానీ, సోమశిల నుంచి వచ్చేటటువంటి నీటిని కానీ అందుబాటులో శాశ్వతంగా నింపేటటువంటి ఏర్పాటు చేస్తామని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. దీంతో తాగునీటి సమస్యకి శాశ్వతమైనటువంటి పరిష్కారం దొరుకుతుందనని నేను మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు నెల్లూరు జిల్లానే నిర్ణయిస్తా ఉన్నారు. గతంలో నెల్లూరు జిల్లా ప్రజలు అత్యంత మెజారిటీతో ఆంధ్రప్రదేశ్లోనే మన కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి మనం మంచి సురాజ్య, మంచి పరిపాలనను అందించుకోవడం జరిగిందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
గ్రీన్ ఫౌండేషన్.